ఇది N H sixty five Mumbai highway. మన ఈ ముంబై హైవేకి ఫస్ట్ బిట్ మనకు సదాశివపేటలో ఉంటుంది. బిఫోర్ సదాశివపేటకి మనకు ల్యాండ్ ఉంటుంది. ఇది మనకు వన్ ఎకర్ వన్ గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. మన ఫోర్ సిఆర్ సిక్స్టీ ల్యాక్స్ చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. వన్ ఎకర్ వన్ గుంట ఉంది. మనకు లంసంలో ఫోర్ సిఆర్ సిక్స్టీ ల్యాక్స్ చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. ఈ మన రోడ్ ఫేస్ ఉంటుంది. మన సెంటర్ రోడ్ నుంచి హండ్రెడ్ ఫీట్ రోడ్ తీసిన తర్వాత ఈ ల్యాండ్ ఉంటుంది మనకు. వన్ ఎకర్ వన్ గుంట డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. మొత్తం మ్యాంగో గార్డెన్ ఉంది మనకు ఈ రకంగా. N H sixty five Mumbai హైవేకి ఫస్ట్ బిట్. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. స్కోర్ బిట్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఈ రకంగా మనకు ల్యాండ్ ఉంటుంది. ల్యాండ్లో ఒక చిన్న రూమ్ ఉంది. గేట్ ఫెన్సింగ్ ఉంది. ఫెన్సింగ్ మొత్తం మన ప్రికాస్ట్ వాల్తో వేసి ఉన్నది. ఈ రకంగా మనకు ఆల్ వెరైటీస్ మొక్కలు పెట్టారు. ఇందులో అన్ని రకాల మామిడి మొక్కలు ఉన్నాయి. మొత్తం సాయిల్ చూస్తుంటే మొత్తం రెడ్ సాయిల్ ఉంది. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. మన హైదరాబాద్కి జస్ట్ మనకు ఒక ఫార్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది మనకు. ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ముంబై హైవేకి ఫస్ట్ బిట్టు. ఇంకోటి ఏంటంటే రైతు బంధు, రైతు బీమా కూడా వస్తుంది. కొత్త పాస్బుక్ కూడా ఉన్నాయి. ఫిఫ్టీ ఫోర్ నుంచి ఖాసరా పాణి ఆర్వా రికార్డ్ అంతా క్లియర్గా ఉంది. మొత్తం మ్యాంగో గార్డెన్ చూస్తుంటే ఈ రకంగా ముందర ఏదైతే కనిపిస్తుందో N H sixty five Mumbai highway. మా ఛానల్ ఫస్ట్ విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Direct owner.